VARALAXMI VRATHAM కదండి, అమ్మవారికి తయారు చేసిన ప్రసాదాలు నైవేద్యాలండి. రెండు ఆకులతో కరివేపాకు, మునగాకు, గోంగూర మూడు రకాల ఆకులతో తయారు చేసిన పులిహోర ఇది. ఇది లెమన్ రైస్, నిమ్మకాయ పులిహోర ఇది. పాయసం, బూర్లు ఎంత బాగా వచ్చాయి చూడండి. బూర్లు, గారెలు, ఇవి పొట్టుపప్పు, మామూలు పప్పు. అది నైవేద్యం అండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారికి పెట్టిన నైవేద్యం ఇవన్నీ కూడా. Good morning, welcome to my channel. ఈరోజు VARALAXMI VRATHAM కదండి, స్పెషల్ పులిహోర తయారు చేశానండి. మా రూఫ్ గార్డెన్లో మునగాకు, మా రూఫ్ గార్డెన్లో కరివేపాకు, రూఫ్ గార్డెన్లో వచ్చిన గోంగూర, ఆ మూడు ఆకులతో కలిపి పులిహోర తయారు చేశాను. ఎంత బాగా వచ్చింది చూడండి టేస్ట్, సూపర్ టేస్ట్ అండి. ఆరోగ్యానికి ఆరోగ్యానికి మంచిది. మునగాకులో 300 రకాల జబ్బులు తగ్గించే ఔషధ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఆ గోంగూరలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఇంక్రీజ్ చేస్తుంది కదా. అలాగే కరివేపాకులో ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుంది కదా, కళ్ళ సమస్య నివారణకు బాగా దోహదపడుతుంది, డైజెషన్ ప్రాబ్లం తగ్గిస్తుంది. ఈ మునగాకు అన్నీ కూడా వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడతాయి కదా. ఇలాగ మామూలుగా లెమన్ రైస్ చేసుకున్న బదులు లెమన్ రైస్ లెమన్తో జ్యూస్తో పాటు ఇలా ఆకులు కూడా యాడ్ చేస్తే ఆరోగ్యం చాలా మంచిది. ఆరోగ్యం ఆరోగ్యం, టేస్ట్ టేస్ట్, అద్భుతమైన రుచి వచ్చిందండి, చాలా బాగుందండి. పులిహోర చాలా బాగా వచ్చింది కదండి, సూపర్ టేస్ట్ అండి. ఇప్పుడు ఈ పులిహోర ఎలా తయారు చేస్తే చూద్దారండి. VARALAXMI VRATHAనికి పూజ అండి. VARALAXMI VRATHAM సందర్భంగా అమ్మవారికి సమర్పించిన నైవేద్యం, ప్రసాదం. ధూప దీప నైవేద్యాలు. ఈరోజు గోంగూరతో పులిహోర చేస్తున్నామండి. గోంగూర, మునగాకు, కరివేపాకుతో పులిహోర తయారు చేస్తున్నాం వెరైటీగా.
రూఫ్ గార్డెన్లో కరివేపాకు ఎంత బాగా వచ్చింది చూడండి. ఇందులో ఒక కొమ్మ చించేస్తున్నామండి, చిన్న రెమ్మ తీసుకొని పులిహోరలో వేస్తున్నాం. మా రూఫ్ గార్డెన్లో మునగ చెట్టు ఎంత పొడవు పెరిగింది చూడండి. కొద్దిగా ఆకు తీసుకున్నాను అండి ఇందులో. పులిహోరలో వేస్తాం కొద్దిగా మునగాకు. ఈరోజు VARALAXMI VRATHAM కదండి, మా రూఫ్ గార్డెన్లో ఆకులతో పులిహోర తయారు చేస్తున్నాం స్పెషల్గా. ఇదే 300 రకాల జబ్బులు తగ్గించే మునగాకు లేత ఆకు కొద్దిగా తీసుకున్నాను చూడండి. అలాగే మా రూఫ్ గార్డెన్లో కరివేపాకు, మా రూఫ్ గార్డెన్లో గోంగూర, ఈ మూడు కూడా మా రూఫ్ గార్డెన్లో. మునగ చెట్టు ఉంది కదా, పెద్ద మునగ చెట్టు ఉంది కదా, మునగాకు, కరివేపాకు, గోంగూర, ఈ మూడు ఆకులతో పులిహోర VARALAXMI VRATHAM special అండి ఇవాళ. కరివేపాకు, మునగాకు, గోంగూర పులిహోరకి ముందుగా స్టవ్ అంటించాలి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి అందులో ధనియాలు, 2 స్పూన్లు ధనియాలు, కొద్ది వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, 1 స్పూను జీలకర్ర, కొద్దిగా అల్లం, ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. అందులోనే కరివేపాకు, మునగాకు, గోంగూర, ఇవన్నీ బాగా వేపాలి. బాగా ఫ్రై చేసి అలా మిక్స్ చేయాలి. ఆకులన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదండి, నేను స్టవ్ ఆపేసి ఇవన్నీ చల్లార్చాలి బాగా.
ఆకులన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చల్లార్చి బాగా మిక్సీలో పౌడర్లాగా తయారు చేసుకోవాలి. పులిహోర లాస్ట్లో స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ వేసి 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇలా పోపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. కొద్దిగా అల్లం, కొద్ది పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు. అన్నం వండేటప్పుడే కుక్కర్లోనే కొద్దిగా అందులో పసుపు వేసానండి. ఇంక మళ్ళీ ఇందులో పసుపు అవసరం లేదు. పోపు కొద్దిగా వేగాక మా చెట్లో బాదం పప్పు, జీడిపప్పు, కొద్ది వేరుశనగపప్పు, ఫ్రై చేసుకోవాలి బాగా. పప్పులన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా, అందులోనే 1 స్పూన్ మెంతుల పౌడరు, 1 స్పూను ఇంగు పౌడరు, రెండు యాడ్ చేయాలి. ఆకులు 3 ఆకులు బాగా వేపాం కదా, వేపేసి మిక్సీలో ఇలా ముద్దగా తయారు చేసుకోవాలి. ఇందులో యాడ్ చేయాలి. లాస్ట్లో కొద్దిగా సాల్ట్ వేయాలి, 1 స్పూను. ఆకులు కూడా బాగా ముద్ద చేసాం కదా, ముద్ద అంతా కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయింది కదా, ఇంకా ఆపేయడమే. స్టవ్ ఆపేసి అన్నంలోకి కలిపేయాలి.
ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసి అందులోనే ఒక 2 స్పూన్లు ఆవాల నూనె వేసాను. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ పసుపు వేసి ఇలా బాగా ఉడికించి అన్నం ఉడికించుకోవాలండి బాగా. చూడండి పొడి పొడిగా ఎంత బాగుంది చూడండి. అన్నం ఉడికాక ఒక ప్లేట్లో నువ్వుల నూనె 2 స్పూన్లు వేసి అందులోనే కరివేపాకు వేసాను, పచ్చి కరివేపాకు. చూడండి కరివేపాకు కూడా చూడండి ఆయిల్ బాగా వేడి ఎంత బాగా నల్లగా అయిపోయింది కదా. ఇలా పొడి పొడిగా ఉండాలండి. చూడండి ఎంత బాగుంది చూడండి. రైస్ ఎంత బాగా వచ్చింది పొడి పొడి పొడిగా. ఇలా పొడి పొడిగా ఉంటే పులిహోర చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా ఈ 3 ఆకులతో ఫ్రై తయారు చేసుకున్నాం కదా, మునగాకు, గోంగూర, కరివేపాకు అన్నంలో కలిపారు. ఇలా చేసుకున్నాం కదా, దీన్ని యాడ్ చేసుకోవాలి. లేత గోంగూర కదండి, కొద్దిగా పులుపు సరిపోదు, అది కొద్దిగా ఒక నిమ్మకాయ యాడ్ చేయాలి. మా రూఫ్ కాట్లో చెట్లు కాయ తీసాను, ఇప్పుడే తెచ్చాను, ఎంత బాగుంది తాజాగా. నిమ్మకాయ రసం యాడ్ చేయాలి. ఇలా జ్యూసు. ఇప్పుడు అంతా బాగా కలపాలి. మునగాకు, గోంగూర, కరివేపాకు పులిహోర మళ్ళీ స్పెషల్ అండి, స్పెషల్ పులిహోర. ఆకులు విడిగా తినడానికి పిల్లలు ఇష్టపడరు కదండి, ఇలా కలిపేస్తుంటే బాగా తింటారు, వాళ్ళు తెలియదు కదా. టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యం చాలా మంచిది కదా. ముచ్చటగా 3 రకాల ఆకులతో సూపర్ టేస్ట్లో వచ్చిందండి పులిహోర. చాలా బాగుందండి టేస్ట్. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఎంత బాగా వచ్చింది చూడండి పులిహోర.
ఓకే, ఎంతసేపు అయితే రికార్డ్ అవ్వాల.
నీట్గా తీయండి. ఇదిగో సాత్విక, తీసుకోవచ్చు, చిన్నపిల్లలు మంచిది. ఇంకా అక్షంతలు వేసుకోండి ఆంటీ దగ్గర. ఇదిగో మంచిది, అక్షంతలు వేసుకోండి.
మా తమ్ముడు అపార్ట్మెంట్లో పిల్లలండి. సరే ఎంత బాగున్నాడు చూడండి, హ్యాపీగా ఆరోగ్యం బాగా చదువుకున్నాను. మా మరదలు గారు ఉమా.
వచ్చి ఎంత బాగా చేశారు చూడండి అమ్మవారి అలంకరణ, పూజ, అన్ని రంగుల రంగురంగుల పువ్వులతో అలంకరణ ఎంత బాగుంది చూడండి. అలాగే ప్రసాదాలు చూడండి, బూర్లు, గారెలు, పెరుగన్నం, పులిహోర, బెల్లం ప్రసాదం, పళ్ళు చాలా బాగా డెకరేషన్ చేశారు కదండి. ఇది కొత్త కొన్నారండి చైన్, అమ్మవారి విగ్రహం, నల్లబోస దండ.
ఇలా తీయండి, కనిపిస్తాం నలుగురు.
ఆ లైట్ పడుతుంది, ఆ లైట్ వేయకూడదు.
కనిపించదు. ఓకే,
ఇక్కడ
అక్కడ కూడా తీసేయండి. అలా ఎందుకు ఏడుస్తున్నాడు చేతు?
పూజా మందిరం చూడండి ఎంత బాగుంది చూడండి. పైనుంచి కింది చక్క దేవుడి మందిరం, సపరేట్గా ఒక రూమ్, దేవుడి రూమ్ ఎంత బాగుంది చూడండి. అన్ని అన్న చూడండి, రామ రాముడు, వెంకట స్వామి, అన్ని రకాల అన్ని దేవుళ్ళు ఉన్నారు.
బూజు తింటావా?
అమ్మవారు తయారు చేసిన నైవేద్యం చాలా బాగా వచ్చిందండి, సూపర్ టేస్ట్. ఇలాగే మీరు కూడా తయారు చేసి కామెంట్స్ పెడతారు కదండి. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you for watching. అందరికీ ధన్యవాదాలు. Thank you.